ఉమ్మడి వ్యవసాయం గురించి మాట్లాడదామండి. అసలు ఉమ్మడి వ్యవసాయం అంటే ఏంటి? అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
ఉమ్మడి వ్యవసాయం అంటే ఈ మధ్యకాలంలో ప్రతి రైతులు సేంద్రియం వైపు అడుగులు వేస్తున్నారు.
అవును.
కానీ ఒక రైతు చేసినంత మాత్రాన మనము మన గ్రామంలో ఒక రైతు చేస్తే అది పట్టణాల్లో ఉన్న వాళ్ళకి మనం పూర్తిగా మన ఆహారాన్ని అందించలేము. ఇప్పుడున్నటువంటి క్రమంలో మనం చూసినట్లయితే ప్రతి గ్రామం నుండి అనేక రసాయనాలు మనం కొనుగోలు చేస్తూ ఉన్నాం. తర్వాత పంట యొక్క ఉత్పత్తిని అమ్మడంలో చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. అందుకని రైతు సోదరులు ఎవరైతే సేంద్రియం వైపు చేస్తున్నారో, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఉమ్మడి వ్యవసాయం చేయడం ద్వారా ఒకటి, ఇప్పుడు మేము వరి పంట పండిస్తాం. వరి పంట పండించినప్పుడు ఒకేసారి కోతకు వస్తాయి. రకరకాల హార్వెస్టర్స్ తీసుకొచ్చి రకరకాల వరిని కోస్తూ వచ్చినప్పుడు మా విత్తనంలో కల్తీ అయ్యే అవకాశం ఉంటుంది. విత్తనంగా మనం బ్రీడ్ చేసినప్పుడు, ఉమ్మడి వ్యవసాయం చేసినప్పుడు అందరి పంటను ఒకేసారి కోసినప్పుడు విత్తనం కల్తీ అయ్యే అవకాశం ఉండదు. రెండవది వచ్చేసి పంటను మార్కెట్ చేసుకోవాలంటే ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలో ఈ ఉమ్మడి వ్యవసాయం చేసే రైతులకే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక ఎఫ్పిఓ ఏర్పడవచ్చు, ఎఫ్పిసి ఏర్పడవచ్చు. దీని ద్వారా హైదరాబాద్లో ఉన్నటువంటి నగరాలకు కానీ లేకపోతే విదేశాలకు కానీ మన ఉత్పత్తిని విక్రయించాలంటే ఈ ఎఫ్పిఓస్గా ఉమ్మడిగా ఏర్పడ్డప్పుడు ఒకేసారి బల్క్లా, అంటే ఇప్పుడు ఒక రైతు కోసం కూరగాయలు వేసారనుకోండి, ఒక రైతు కోసం వాళ్ళు ఒక వెహికల్ పంపించలేరు.
అవును.
ఒక 10 మంది నుంచి 20 మంది రైతులు ఒకే దగ్గర కూరగాయలు కానీ సాగు చేయడం కానీ పండ్లు కానీ సాగు చేసినట్లయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కలిసి రావడం వల్ల వీళ్ళకు ధర తక్కువ ఇచ్చినా కానీ ఒకటి వినియోగదారుకి తక్కువ ధరకు వస్తుంది, రైతుకు ప్రధాన లాభం వస్తుంది. అందుకని మనం ఎప్పుడు ఉమ్మడి వ్యవసాయం చేయాలి. ఒక గ్రామానికి మంచి గుర్తింపు వచ్చి వాళ్ళ యొక్క ఉత్పత్తులు అమ్ముడుపోవాలంటే కూడా ఉమ్మడి వ్యవసాయం ప్రధానంగా ఉపయోగపడుతుంది. సేంద్రియంలో పట్ల కూడా మనకి సేంద్రియ వ్యవసాయంలో ఒక అవగాహన పెరుగుతుంది. రైతులందరికీ వచ్చిన సమస్యను ఎట్లా తట్టుకోవాలి, దాంట్లో ఒక రైతు నష్టపోయినా కానీ అందరూ కలిసి ఆదుకునేటువంటి స్వభావం మనకు ఉమ్మడి వ్యవసాయంలో వస్తుంది.